సడన్గా ఇది ఒక ఇన్సిడెంట్ జరిగింది. దూడదైతే వచ్చినారు, అప్పుడే అది కాలు ఊదిపోయింది దానికి. సో అక్కడే ఏదో పురుగు ఏదో ముట్టేసింది దానికి. మనకి పెండ్లి బస్ అయితే వచ్చేసింది అనమాట. ఇంటికాడికి వెళ్తే దూడను తోలుకోవద్దాం అనేసి, సో అప్పుడు ఆ దూడ పడిపోయి కొట్టుకుంటుంది అనమాట. ఆ దూడ పరిస్థితి ఇలా అవుతుందంటే అవుతుంది అనుకోలేదు సడన్గా ఈరోజు. Hey guys, good morning, welcome back to my new blog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది మార్నింగ్ అయితే. సో ఈరోజు కూడా ఎండ అయితే మామూలుగా లేదు. ఇదిగోండి చూడండి ఒకసారి అయితే ఎండ అయితే మామూలుగా లేదనమాట. సో ప్రజెంట్ ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి జీవన స్నానం చేసుకుని అయితే దేవుడికి అయితే దీపం పెట్టేసింది అనమాట. సో దేవుడికైతే మొక్కేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వచ్చి మన ఊర్లో ఒక పెండ్లు ఉంది, పెళ్ళి అనమాట. సో మా మామ కొడుక్కి పెళ్ళి అనమాట. మామ కొడుకు అంటే మీకు ఆల్రెడీ ఇప్పుడు జీవన ఉంది కదా. సో జీవన వాళ్ళ నాన్నకి పెదనాయన కొడుక్కి, పెదనాయన మనువుడికి అనమాట. సో మామ వరుస అవుతారు మాకు కూడా వాళ్ళు. జీవన వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, వాళ్ళ నాన్నకి అన్నదమ్ముడు. సో పెదనాయన కొడుకు అనమాట. ఆయన కొడుక్కి పెండ్లు అనమాట. వాళ్ళు ఇక్కడ మా ఊర్లోనే ఉన్నారు. ఆల్రెడీ ఒకసారి మీకు చూపించుంటాను అనమాట. ఇంతకుముందు ఒకసారి వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు చూపించినాను, లేదో చూపించలేదు అనమాట. సో వాళ్ళు ఈరోజు పెళ్ళి అనమాట. సో మనకి మామ కొడుకు అవుతాడు, బామార్ది అవుతాడు అనమాట. సో జీవనాకి అన్న అవుతాడు. సో వాళ్ళది పెళ్ళి అనమాట. సో ఇంకా ఈరోజు నైటు తిరుపతికి వెళ్ళేసి అయితే అక్కడ ఫంక్షన్ హాల్లో పెళ్ళి అనమాట. నైట్ అక్కడే ఉండాలి. అండ్ ఇక్కడ ఈరోజు వచ్చా సో నలుగులు అయితే పెడతారనమాట ఇంటికాడ. వచ్చి నన్ను పిలిచేసిపోయినారు. సో ఇంకా జీవన అయితే బయలుదేరేసింది. ఇంకా పాపకైతే స్నానం చేస్తుంది బాత్రూంలో. సో ఇంకా రెడీ అయ్యేసి అయితే పోవాలా. పోయి అక్కడ ఇంటికాడ అయితే నలుగులు పెడతారనమాట. సో వీలైతే మీకు చూపిస్తాను చిన్న చిన్న క్లిప్స్ అయితే. ఒకవేళ వీలైతే నైటు పెళ్ళికి పోతాను పోను తెలియదు, నాకే డౌట్గా ఉంది. ఎందుకంటే ఇంకా అమ్మ పోతుంది ఖచ్చితంగా, అమ్మ అండ్ చరణ్ పోతాడు అనుకుంటున్నాను. ఇంకో వాళ్ళిద్దరు పోతే ఇంక ఈ జీవనం ఒకటే ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. సో దానివల్ల ఇంక నేను కూడా ఉండాలా. సో ఎట్టయితే అట్ట పోతే పోతాను, లేదంటే లేదనమాట. వీలైతే మీకు చూపిస్తాను. ప్రజెంట్ స్నానం చేసుకుని అయితే బయలుదేరాను అనమాట. సో ఇప్పుడు టైం 8:45 అవుతుంది. చూద్దాం, వాళ్ళు పిలిస్తే పోదాం. సో జీవన కూడా బయలుదేరేసింది అనమాట. ఇంకా వాళ్ళు పడిపోతారా, పడిపోతావా, డైరీ వేసుకోవాలి ఇప్పుడు.
సో ప్రజెంట్ ఇంకా చూసుకొని అయితే బయలుదేరాలి. వీలైతే మీకు చూపిస్తాను అక్కడైతే నలుగు ఎట్టా పెడతారు, ఏం చేస్తారు అనేది. చాలా రోజులైందనమాట ఇలాంటి పెళ్ళిళ్ళు పోయేసి అయితే చాలా కరువు అయిపోయింది ఇలాంటి పెళ్ళి చేసుకునేవి కూడా. అంతా ఇప్పుడు లవ్ మ్యారేజ్లు, సడన్ మ్యారేజ్లు ఇవి అయిపోతున్నాయి అన్నమాట ఇప్పుడు అంతా మ్యారేజ్లు. సో దానివల్ల ఈ మరి ఇంటికాడ పెళ్ళిళ్ళు అంతా రేర్ అనమాట ఇప్పుడు. ఈ మరి ఇంటికాడ పెళ్ళిళ్ళు అంతా రేర్ ఇప్పుడు. అప్పుడు జరుగుతున్నాయి ఇళ్ళ కాడ, ఇప్పుడు ఏడ ఎవరో నూట్లో ఒకరు. ఈరోజు క్లైమేట్ అయితే ఎండ చూడండి బీభత్సంగా వస్తుందన్నమాట. ప్రస్తుతానికి మన ఆవు అయితే ఎడగడేసినాం. మిద్ది పైకి అయితే బట్టలు తీసేసాం అనమాట ఆరబెట్టేదానికైతే. సో ఇంకా జీవన ఆరబెడతా ఉంది. ఎండ కాస్తేనే మనకి చాలా ఫెసిలిటీ అనమాట. వాన పడితే మనకి కొన్ని పనులు కూడా అవ్వదు, చాలా ఇబ్బంది అనమాట. వానలు పడితే చాలా ఇబ్బంది అనమాట. వానలు పడితే ఎండ కాస్తే ఎంత ఎండకన్నా తట్టుకోవచ్చు, మన పనులు అనేది జరుగుతూ ఉంటాయి. సో వాన పడితేనే కొంచెం ఇబ్బంది, కొన్ని పనులు చేసుకోలేము అనమాట. ఎండ అయితే మామూలుగా రాలేదు, కాలుతుంది ముఖం అయితే.
ఇంకొక రౌండ్ వచ్చి కూర్చొని పెట్టేయి.
రా.
కూర్చొని పెట్టేయి.
కానివ్వండి కానివ్వండి కానివ్వండి, మళ్ళీ రావు కాలం వస్తుంది.
యాడ మంచి కుప్పలు వేసుకొచ్చారు.
రౌండే వేస్తాడు ఒక సాట ఉండదు.
ఆర్పేసినాను గ్యాస్.
ఇందా నీళ్ళు పోయి, నీళ్ళు పోయాల.
ఈరోజా ఆ పప్పు పెట్టినాం, అది మంట ఆర్పేసినాను చూడ.
ఆ.
దాని మీద ఏదో.
వస్తుంది. దేవుడికైతే వాన గడ్డ గడ్డ వాడైతే అందరూ పోయాల.
సో చరణ్ నాడు ఒక తోడుపల్లి కొడుకు కూర్చొని పెట్టినారు కదా, సో ఇంకా అక్కడే స్నానం చేయాలంట చరణ్ కూడా అయితే. సో అందుకోసం ఇంకా బట్టలు ఎత్తుకొచ్చేదానికి వచ్చినారనమాట గుడ్లు. సో గుడ్లు ఎత్తిపోయి ఇచ్చేస్తే ఆ నీళ్ళు పోసుకొని గుడ్లు మార్చుకునేస్తాడు చరణ్ కూడా అయితే. ప్రజెంట్ ఇంకా గుడ్లు ఎత్తుకుని అయితే పోదాం మళ్ళీ. నలుగు ప్రాసెస్ అయితే అయిపోయింది. చాలా రోజుల తర్వాత ఇలాంటి నలుగు ప్రాసెస్లు అన్నీ చూసినాం అనమాట. ఇవన్నీ చాలా రేర్ మన ఈ జనరేషన్లో. ఏదో అట్ట చాలా రోజుల తర్వాత అలాంటి ఇంటికాడ ఒక సాంప్రదాయంగా చేసే చూసినాము. ఇంకా ఇప్పుడు టైం అయితే 10 అవుతుంది. సో బస్సు వస్తుందంట. ప్రస్తుతానికి అయితే బస్సు పెడుతున్నారు. మొత్తానికి పెళ్ళి వచ్చి తిరుపతిలో అనమాట, హాల్లో. ఇంకా ప్రస్తుతానికి బస్సు అయితే పెడుతున్నారు ఊర్లో ఒక బస్సు అయితే. ఇంకా ప్రస్తుతానికి 3 గంటలకి ఏమో బస్సు వస్తుందంట. ఆ బస్సు వచ్చిందంటే చూసి ఇంకా బయలుదేరాల. నేను జీవన అయితే సాయంత్రం బండిలో పోదాం అనుకుంటున్నాం. ఎందుకంటే మన ఆవు ఉంది కదా, కాసేపు మేపేసి ఇంకా పాలు పిండేసి అయితే 6 గంటలకు పోవాలి బయలుదేరి. ఇంకా అమ్మ అయితే వెళ్ళిపోతుంది, 4 గంటలకి వెళ్ళిపోతున్నాం, బస్సుతో వెళ్ళిపోతున్నాం అన్నమాట వాళ్ళతో పాటు. కొద్దిగా ఆడ పని ఉంటుంది కదా వాళ్ళకి హాల్లో, సో అందుకోసం అయితే అమ్మ వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా మేము ఉండాలి. సో ఇంక ఉండేసి కాసేపు ఆవును మేపేసి మనం పాలు గిల్లు పిండి పెట్టేసి బండిలో అయితే బయలుదేరిపోదాం అనుకుంటున్నాం సాయంత్రం అయితే. ఇప్పుడు మధ్యాహ్నం 1:30 అవుతాను టైం అయితే. సో ఇంకా పెళ్ళి ఇంటికాడ భోజనాలు పెడుతున్నారు అనమాట. మామూలుగా ఊర్లో వాళ్ళకి అందరికీ ఇంటికాడ భోజనాలు చేసి అయితే పెడతారు కదా, సో అలాగా భోజనాలు చేసి పెడుతున్నారనమాట. సో ఇంకా ఫోన్ చేసి రమ్మన్నారు. ఇంకా నేను జీవన అయితే వెళ్తాను. పోయేసి భోజనం చేసుకుని వచ్చేస్తే ఇంకా ఆ టైం మళ్ళీ బస్సు కూడా వచ్చే టైం అయిపోయింది. చూద్దాం వీలైతే ఎట్లా పరిస్థితి అట్లా. ఫైనలీ బస్సు అయితే వచ్చేసింది అనమాట. సో నేను ఇక్కడ ప్రస్తుతానికి ఆవునైతే మేపుతాను. సో ప్రస్తుతానికి పెండ్లి బస్సు అయితే వచ్చేసింది అనమాట.
ప్రజెంట్ బస్సు తిప్పుకునేదానికి కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట. ప్లేస్ లేదు మనకిక్కడ. సో ఎట్లో కట్ట తిప్పుకునేసినారనమాట. మొత్తానికైతే కట్ అయిపోయింది బస్సు అయితే. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం టైం 5 అవుతుంది అనమాట. బస్సు ఇంతకుముందే బయలుదేరిపోసింది. కొంతమంది అయితే పోయినారనమాట. ఇంకా కొంతమంది బైక్లలో పోయే వాళ్ళు అయితే ఉన్నారు. ఇంకా మనం కూడా బైక్లో పోయేది అనమాట. ఇంకా ప్రస్తుతానికి మళ్ళీ స్నానాలు గినాలు చేసుకొని మళ్ళీ బయలుదేరుతాం అనమాట. అయ్యో ఏం నవ్వు వస్తున్నది, కానీ బయలుదేరు. సో ఇంకా మన ఆవునైతే తోలుకొచ్చాను, కట్టేసి ఇంకా పాలు పిండేసి అయితే పెడేసి ఇంకా బయలుదేరడమే. కానీ డాడీ రా బయలుదేరుదాం, రా రా రా, పద పద. ఫైనలీ బ్యాడ్ లక్ ఏమంటే అన్ఎక్స్పెక్టెడ్ మన దూడకి ఏదో పురుగు ఏదో ముట్టేసింది అనమాట. సో లేచి నిలబడలేకపోతుంది, కడుపు కూడా ఉబ్బి పూసింది అండ్ కాళ్ళు కూడా ఏదో వాపు వాపు వచ్చేసింది అనమాట. నాలుగు బిల్చేస్తాను బయట అయితే మొత్తం బేదలైపోయింది పాపం. అసలు మధ్యాహ్నం ఏదో కాలు దెబ్బ తగిలింది అనేసి కట్టేసిపోతున్నాం అనమాట ఇక్కడే. సో అది ఏమైందో తెలియదు, మొత్తానికైతే కడుపు ఉబ్బిపోతుంది. సో ఇదనమాట మన దూడ అయితే పరిస్థితి బాగాలేదు. సడన్గా ఏమైందో అర్థం కాలేదు. ఇది అసలు కొట్టుకుంటాం అది కాళ్ళు అయితే కడుపు ఉబ్బిపోయింది అనమాట. ఏదైనా పురుగు ఏదైనా ముట్టేసిందో ఏమో తెలియదు, డౌట్గా ఉంది నాకైతే. మన దూడనైతే అడవిలో ఎత్తిపోయి వేసాం అనమాట. ఇంకా గుంత కొట్టి మనం చేసేంత ఓపిక లేదు, చీకటి అయిపోయింది. పైగా ఊర్లో ఎవరు లేదనమాట, పెళ్ళికి వెళ్ళిపోయినారు. మనం కూడా ఇంకా బయలుదేరదాం అనుకునే లోపల మనకి ఈ పని అనేది పడింది అనమాట. సో దాని గురించి మీకు మళ్ళీ నేను మళ్ళీ చెప్తాను ఓపికగా అయితే. ఇప్పుడు టైం అయితే లేదు, ప్రస్తుతానికి 7 అయిపోయింది నైట్. ఇంకా మనం ఇంకా తిరుపతికి పోవాలి ఇప్పుడు బయలుదేరి అయితే. ఒక పాప జీవనాన్ని తోడుకొని పోవాలా, ఇంకా ఒకటే ఉండలేరు కదా ఇంట్లో. సో ఇంకా ఖచ్చితంగా పోవాల్సిందే. సో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను మీకు వీడియోలో అయితే. సో ప్రజెంట్ అయితే ఇప్పుడే తినేసి అయితే కాసేపు పడుకున్నాం అనమాట. సో ఇంకేం చేద్దాం, మన దూడ పరిస్థితి ఇలా అవుతుందంటే అవుతుంది అనుకోలేదు సడన్గా ఈరోజు. ఏదో పెళ్ళి ఈరోజు కొంచెం హ్యాపీగా పోయేసి చూసుకొని వద్దాం అనుకున్నాం అనమాట. సో సడన్గా ఇది ఒక ఇన్సిడెంట్ జరిగింది దూడదైతే, అనుకోలేదు అసలు ఇలాగ చనిపోతుంది దూడ అనేసి. సో చరణోళ్ళు ఇక్కడ మన ఇంటి పక్కన గుట్టలోకి తోలుకొమ్మనారు మధ్యాహ్నం దూడని మేపేదానికైతే. సో అక్కడ నుంచి తోలుకొచ్చినారు, అప్పుడే అది కాలు ఊదిపోయింది దానికి. సో అక్కడే ఏదో పురుగు ఏదో ముట్టేసింది దానికి. సో కుంటుకుంటా కుంటుకుంటూ వచ్చింది, చూసినాము మధ్యాహ్నం అయితే చూసినాము, కాలు అయితే ఊదిపోయింది. కానీ మనం ఏదైనా రాయి మీద పడి గిడి గీసుకునిందేమో అందువల్ల ఊదిపోయిందని అనుకున్నాం మేము. కొద్దిగా ఇంకా ఇవి పెళ్లి పనులు కాడ ఉండి పూసిన అమ్మ, ఇంకా నేను ఆవు కాడ ఉండి పూసినాను అనమాట.
సో దాని ఇంకా కుంటుతా ఉంది కదా, ఇంక ఏడ మేస్తుంది అనేసి మన రేకుల కింద కట్టేసి అయితే ఆవును తోలుకొని అయితే వచ్చాను. ఇంకా సాయంత్రం అయింది, బస్సు వచ్చింది, అందరూ బయలుదేరి వెళ్ళిపోయినారు. కొంచెం త్వరగా తోలుకొచ్చి ఆవుని సో పాలు పిండేసి బిన్నే ఒక 6 గంటలకంతా బయలుదేరిపోదాం మనం కూడా జీవనాలను తోడుకొని అయితే అనుకొని సో మనం ఇంటికాడికి వెళ్తే దూడను తోలుకొద్దాం అనేసి. సో అప్పుడు ఆ దూడ పడిపోయి కొట్టుకుంటుంది అనమాట. సో దానికి ఎక్కువ అయిపోయింది అనమాట. అది మనం చూసుకోలేకపోయినాం, ఈ పెళ్లి హడావిడిలో ఉండి పూసినాము, చూసుకోలేకపోయినాం. సో ఎక్కువ అయిపోయింది, సడన్గా సాయంత్రం చనిపోయింది అనమాట. ఇంకెవరు కూడా లేదు ఊర్లో, దాన్ని పట్టుకొని పోయి మనం గుంతలోడి వేయాలన్నా కూడా ఎవరు లేదు, అంతా పెళ్ళికి వెళ్ళిపోతున్నారు, అందరూ బైక్లలో కార్లలో వెళ్ళిపోతున్నారు పెళ్ళికి, ఎవరు లేదు. పాపం ఎవరో ఒకరు ఇద్దరు ఉన్నారు మనోళ్ళు, మా వాళ్ళే. సో వాళ్ళని పిలుచుకొచ్చి బైక్లో కాళ్ళు అవన్నీ కట్టేసి చీకట్లోనే ముందర బైక్లో పెట్టుకొని, ఇంకా నాకు రికార్డ్ చేసేంత టైం లేదు, వచ్చి ఇంకా బయలుదేరి పోదామనేసి ఒక ప్లానింగ్లో ఉన్నాము. ఎట అవుతున్నారు సడన్ ఫాస్ట్గా పోయేసి వద్దామనేసి అయితే గబగబని నాకు అది రికార్డ్ చేసే టైం కూడా లేదు దూడని చూపించేదానికి. ఆల్రెడీ మీరు చూసుంటారు సాయంత్రం, సో ఆ క్లిప్స్ అయితే తీసినాను. ఇంకా సడన్గా గబగబని ఇంకా దూడని కడేసి కాళ్ళు కడేసి ముందర స్కూటీలో పెట్టుకొని ఎత్తిపోయి అడవిలో చెట్లల్లో వేసి వచ్చేసాం అనమాట. మనకి ఇంకా గుంతలోడి బూడ్చే అంత టైం లేదు, చీకట్లో ఇంకెవరు ఏం చేసేది అనేసి అడవిలో అయితే ఎత్తిపోయి చెట్లలో వేసి వచ్చేసినాం. ఇంక సడన్గా ఇంటికి వచ్చి బయలుదేరి పోదాం అనుకున్నప్పుడు అప్పటికే టైం 7:15 7:20 అవుతా ఉంది నైట్. సో ఇంకా ఇప్పుడు ఇంక జీవనాలని పాపని తోడుకొని ఇంక బైక్లో మనం 1 అవర్ జర్నీ చేయాలా, అందుకనేసి ఎందుకు రిస్క్ అనేసి గుమ్మని నిలిచిపోయినాం. ఇంకా మార్నింగ్ అయితే లేచి పోదాం అనేసి అయితే ప్లానింగ్లో ఉన్నాము. 3, 4 ముహూర్తం అది. ఇంకా మనకు దగ్గర బంధువులు కాబట్టి ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది. ఎవరన్నా కొంచెం దూర బంధువులు అయితే ఖచ్చితంగా నిలిచిపోయి ఉంటాం, ఇంకా దగ్గర బంధువులు కాబట్టి ఖచ్చితంగా పోవాలా, అందుకోసం అనేసి చూద్దాం. 2 గంటలకు లేచి అయితే బయలుదేరి పోదాం అనుకుంటున్నాం. సన్నగా మన దూడ పాపం ఎంత వాన వచ్చింది ఈ 4-5 నెలల నుంచి, ఎంత వాన వచ్చినా ముందర ఇక్కడ బాల్కనీలోనే కడేసినాం పాపం, తడవకూడదు అనేసి దూడ. చూసుంటారు మీరు వీడియోలలో. పట్ట మనం గోతం వేసి జనపూర్ గోతం వేసి జారకుండా దాని కాళ్ళు ఇంటి ముందరే కడేసుకున్నాం అనమాట వానలో. అదిలాగంతా సాకినాం దూడని, బాగా పెద్దదైంది, ఊరికేనే చనిపోయింది. చాలా బాధ వేసింది అసలు చనిపోయినప్పుడు. ఇంకొంచెం పెద్దదైంటే మనం అమ్ముకోండొచ్చు. పాపం దాన్ని మనకి కొండకు కూడా అడిగినారనమాట ఒక ఆయన వచ్చి, కోడదూడ బాగుంది మీది, ఆ తిరుమల కొండకి ఇచ్చేయండి, పుణ్యం ఉంటుంది మీకు వెంకటేశ్వర స్వామికి ఇచ్చేస్తే అని కూడా అన్నాడు. చూద్దాం అటు కూడా చూద్దాం, కొంచెం పెద్దదవని చూద్దాం అటు కూడా ఇచ్చేస్తామని కూడా చెప్పినా నేను. కానీ సడన్గా చనిపోయింది దూడ. అయితే ఇప్పుడు నైటు నైట్ 1 కాల్ అవుతుంది అనమాట. సో ఇంకా ప్రజెంట్ నేనే ఒకటే బయలుదేరేసి అయితే పోయేసి పెళ్ళి చూసుకొని వద్దాని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా ఇప్పుడు నైట్లో ఇంత దూరం జర్నీ ఎందుకు, ఇంకా పాపని జీవనాన్ని తోడుకొని పోవడం అనేసి. సో ఇంకా నేనే పోయేసి అయితే వచ్చేద్దాం. 3-4 ముహూర్తం అనమాట అది. ఇప్పుడు చూసుకొని అయితే వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వద్దు, ఎక్కువ రిస్క్ తీసుకోకూడదు, ఇంకా నైట్ కాబట్టి వద్దనేసి ఇంక వీళ్ళని ఇక్కడే ఇంటికాడ వదిలేసి అయితే నేను పోయేసి అయితే బయలుదేరి అయితే పోయి వచ్చేద్దాం అనుకుంటున్నాను. సో
ఇదే అనమాట కళ్యాణ మండపం అయితే. సో ప్రజెంట్ ఇప్పుడే కళ్యాణ మండపంకి అయితే వచ్చేసాం.
ఇప్పుడే ఇంటికి వచ్చేసాను అనమాట, తెల్లారిపోయింది. సో పెళ్ళి అయితే అయిపోయింది అనమాట. వచ్చేవాళ్ళు బస్సుకి అయితే వస్తున్నారు, మేమైతే బండిలో వచ్చేసాను. అమ్మని తోడుకొని అయితే నేను బండిలో వచ్చేసాను. ఎందుకంటే ఇంకా పాలు పిండాలి కాబట్టి ఇంకా దూడ లేదు, అది పాలు ఇస్తుందో ఇది తెలియదు. మొత్తానికి నైట్ అయితే పాలు పిండలేదు, ఇంక ఇప్పుడు పిండాలా చూడాలా ఇస్తుందో ఇదో తెలియదు. సో అందుకోసం బండ్లు అయితే తోడుకొచ్చేసాను అనమాట. సో ఇంకా బస్సుకు వచ్చేవాళ్ళు వస్తున్నారు ఆల్రెడీ, ఇంకా బయలుదేరి ఉంటారు ఈ పాటికైతే.